ప్రజాస్వామ్యంలో ఎన్నికలు వహిస్తున్న పాత్రపై మేడ్చల్ జిల్లాలోని కాప్రాలో టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో సదస్సు జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన Telangana press academy chairman Srinivas Reddy ఈ సందర్భంగా ప్రసంగించారు. నాడు జర్నలిస్టుల పాత్ర ఎంతో విలువైనది, కానీ నేడు మారుతున్న సమాజంలో కాలంతో పాటు సాంకేతికతతో పాటు తనదైన శైలిని కూడాను మార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని, సమాజ స్పృహతో ఓటు హక్కును సమగ్రంగా వినియోగించుకున్నప్పుడే దాని విలువను కాపాడినట్టు అవుతుందని అన్నారు. ఈ కార్యక్రమానికి సీనియర్ జర్నలిస్టులు, జిల్లాలోని వివిధ జర్నలిస్టులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
అందరూ అతిథులందరూ లైటింగ్ మనకు స్ఫూర్తినిస్తున్నటువంటి ఇక అతను ఇక్కడికి ఆహ్వానించుకోవడము మనందరి, మన జిల్లా జర్నలిస్ట్ మిత్రులందరికీ ఒక చక్కటి.
జర్నలిస్ట్ వస్తుండ్రు అంటే ఎంత రెస్పెక్ట్ ఉండే రోజులు. శ్రీనివాసరెడ్డి సార్ లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మేమంతా మీడియాలోకి వచ్చినాం, రంగంలోకి వచ్చినాం. వాళ్ళకు రెస్పెక్ట్, ముఖ్యమంత్రులు లాంటి వచ్చి వాళ్ళను రిసీవింగ్ చేసుకునే రోజులు, ముఖ్యమంత్రులు ఫోన్ చేసి వచ్చి ఛాయ్ తాగిపోండి మాతో, నేను భోజనాలకు రమ్మనండి అనే రోజులు. ఇవాళ ఒక వార్డు మెంబర్, ఒక కార్పొరేటర్ కూడా ఒక జర్నలిస్ట్ వచ్చిందంటే అక్కడికి పరుగులు తీసే రోజు వచ్చింది. అది ఎందుకు వచ్చింది అనేది మనం ఆలోచించుకోవాలి. మన మధ్యనే ఇలాంటి వాళ్ళు తిరుగుతుంటారు, వాళ్ళు ఎక్కడ కనిపించినా అలాంటి వాళ్ళని గుర్తించండి, వాళ్ళ స్వభావాన్ని గుర్తించండి, ఏరేయండి, ఈ జర్నలిజాన్ని కాపాడుకోండి. ఆ ప్రయత్నాలకి తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం ముందుంటుంది. మీరు ఎలాంటి బాధపడొద్దు మీ క్షేమం గురించి. ఎప్పుడు మనం నిరంతరం మనం పోరాడుతూనే ఉంటాం. ఇంతకుముందు మన జిల్లా అధ్యక్షులు అట్లాగే జిల్లా కార్యదర్శి చెప్పిన విధంగా 100% మీ సమస్యలకి పరిష్కారం జరగబోతుంది, మంచి రోజులు రాబోతున్నాయని ఈ సందర్భంగా నేను
అనుకుంటారు, పావురంతో పోలుస్తారు. రెడ్ క్రాస్ యుద్ధం జరుగుతున్నప్పుడు రెడ్ క్రాస్ సభ్యులు అది వేసుకొని వెళ్తే ఇటు యుద్ధమైనా అటు యుద్ధమైనా ఎదురు పోరాడుతున్న ఈ రెడ్ క్రాస్ వాడిని పోనిస్తారు. ఎందుకంటే రక్షకులు కాబట్టి.
దెబ్బతిన్న వాళ్ళని, గాయపడిన వాళ్ళని కాపాడటానికి తీసుకెళ్తారు. కాబట్టి అట్లాగే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజ్యాంగంలో పొందుపరచకపోయినా, రాజ్యాంగంలో మూడు అంశాలే ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. ఒకటి చట్టసభలు, రెండు న్యాయ వ్యవస్థ, మూడు కార్యనిర్వాహక వ్యవస్థ. మనది నాలుగవ అంగంగా చెప్పారు. రాజ్యాంగం రాసేటప్పుడు చర్చించారు, మీడియాని ఈ నాలుగవ అంగంగా పెడదామా వద్దా చర్చ జరిగితే కొంతమంది అనుకూలంగా, కొంతమంది వ్యతిరేకంగా రాజ్యాంగ పరిషత్తులో, రాజ్యాంగ సభలో చర్చ జరిగింది. అల్టిమేట్గా బిఆర్ అంబేద్కర్ ఒక మాట చెప్పాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ నాలుగవ అంగాన్ని, ఈ ఫోర్త్ ఎస్టేట్ని మనం కాన్స్టిట్యూషన్లో పొందుపరచకూడదు అని చెప్పారు. ఎందుకు చెప్పారంటే ఈ మూడు అంగాలకి చట్ట పరిధులున్నాయి, నియమ నిబంధనలు ఉన్నాయి. చట్టసభలో చట్టం చేస్తే చట్టం చేయటానికి ఏమిటో నియమ నిబంధనలు ఉన్నాయి. చట్టసభలో చట్టం చేస్తే అది మంచిదా చెడ్డదా అని నిర్ణయించటానికి న్యాయ వ్యవస్థకు హక్కుంది. వీటి నుంచి వచ్చిన చట్టాన్ని అమలు పరచటానికి కార్యనిర్వాహక వర్గం ఉంటుంది. రూల్స్, రెగ్యులేషన్స్ అన్నిటికీ ఉన్నాయి. మరి మీడియాకి ఏం పెట్టాలి? మీడియాను రాజ్యాంగంలో బంధించకూడదన్న ఒక పెద్ద ఆలోచనతో డాక్టర్ అంబేద్కర్ దీన్ని బంధించకూడదు, దీన్ని బంధించకూడదు అని చెప్పారు. ఎందుకు అంటే ప్రజల తరఫున పోరాడేవారు, ప్రజల భావాలను వ్యక్తం చేసేవారు, ప్రజలను ఎడ్యుకేట్ చేసేవారు, ప్రజలకు సమాచారం అందించేవారు. మంచి చెడ్డ ప్రజలు నిర్ణయించుకుంటారు. సమాచారం అందించే దాంట్లో, ప్రజలను ఎడ్యుకేట్ చేసే దాంట్లో వయోజన విద్యతో రాలా. వయోజన విద్యతో అక్షర జ్ఞానం వస్తుంది. సమాజ జ్ఞానం రావాలంటే ఎవరు నేర్పుతారు? మీడియానే. మీడియా ఇచ్చే సమాచారంతోనే సామాజిక జ్ఞానం ఇవాళ ప్రజలకు అందుతుంది. అందువల్ల జడ్జి కావాలంటే లా చదవాలిగా, చట్టసభల కంటే ప్రజలు ఎన్నుకోవాలిగా.
వ్యవసాయ అధికారి కావాలంటే అగ్రికల్చర్ చదవాల్సిందేగా. డాక్టర్ కావాలంటే జర్నలిస్ట్కి ఏం చదువుతారు? ఉందా? యాజమాన్యాలు పెట్టుకున్నాయి, మా గ్రాడ్యుయేట్స్ అవసరము. మేము ఎంటర్ అయిన పీరియడ్లో చదివే లేదు, చదువు నిబంధనే లేదు. ఇవాళ ఉందిగా అన్నిట్లా పెట్టుకుంటున్నారు ఎవరి ఇది. సమాజాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్న వ్యక్తులే, సమాజ బాగును కోరే వ్యక్తులే, సమాజానికి సమాచారం ఇచ్చే వ్యక్తులే మీడియా జర్నలిస్టులు. అందుకే మీడియా పబ్లిక్ గుడ్ అంటారు. ఏమిటి నెరవేరుస్తుంది మీడియా? పబ్లిక్ గుడ్ అంటే ప్రజా ప్రయోజనాన్ని నెరవేర్చేదే మీడియా, ప్రజా ప్రయోజనాన్ని రక్షించేదే మీడియా. ఆ ప్రజా ప్రయోజనాన్ని ఎవరు అందిస్తారు? పత్రికకి చెవులు, పత్రికకి కళ్ళు విలేకరులు. డెస్క్లో ఉన్న వాళ్ళు కాదు, డెస్క్లో ఉన్న వాళ్ళు జ్ఞానం అందించేవాళ్ళు. విలేకరులు లెగ్ వర్క్, హెడ్ వర్క్ రెండు చేయాలి, తిరగాల, చూడాలా. ఎడిటర్కి సంఘటన జరిగితే తాను చూసినట్టే భావించాలి. విలేకరు అక్కడ మన విలేకరు ఉన్నాడు కాబట్టి, ఆ యాక్సిడెంట్ని చూశాడు కాబట్టి ఆయన కళ్ళు చూసినట్టే ఉండాలి, ఉంటాయి, ఉండాలి కూడా. అందుకని ప్రజా ప్రయోజనాన్ని నెరవేర్చేది మీడియా కాబట్టి మరి మీరు వినటం లేదా ఇవాళ?